Kannepelli police community ఆధ్వర్యంలో రాష్ట్రీయ ఏక్తా దివస్ పురస్కరించుకొని కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల కేంద్రంలోని పోలీస్ కమ్యూనిటీ ఆధ్వర్యంలో రాష్ట్రీయ ఏక్తా దివస్ను ఘనంగా జరిపారు. లౌహ పురుషుడిగా పేరొందిన భారతీయ రా ఉపరాష్ట్రపతి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా దేశ ఐక్యత, సమైక్యత సందేశాలను బలోపేతం చేసే విధంగా కార్యక్రమం కొనసాగింది. ఈ సందర్భంగా రెండు కిలోమీటర్ల పరుగు పందెం నిర్వహించగా గ్రామ యువత, మహిళలు, పిల్లలు, పోలీసులు, స్థానిక ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. పరుగు పందెం ఆటో స్టాండ్ నుండి ప్రారంభమై కస్తూర్బా హాస్టల్ వరకు సాగింది. ఏకతలోనే వికాసం అనే నినాదంతో SI bhaskr rao మాట్లాడుతూ ప్రజల మధ్య ఐక్యత, సాంఘిక సమైక్యత సమగ్ర అభివృద్ధికి పునాది అని తెలిపారు. గ్రామ పెద్దలు, యువత, విద్యార్థులు కలిసి ఈ వేడుకను విజయవంతం చేశారు. ఈ కార్యక్రమం ద్వారా జాతీయ ఏకత, గౌరవ భావనకు ప్రజల్లో మరింతగా పెంపొందించాలని ఆయన పిలుపునిచ్చారు.
Ekta Divas run for unity కోసం ఈ రన్ కండక్ట్ చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా పోలీసు వారి ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యూనిటీ, అందరు కలిసికట్టుగా ఉంటే దేనైనా సాధించవచ్చు. ఐకమత్యమే మహాబలం. మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నాం తెలుసా, ఒక రైతుకు నలుగురు కొడుకులు ఉంటే అందరికీ ఒక్కొక్క పుల్ల ఇస్తే ఏం చేస్తారు, సింపుల్గా ఇరుస్తుండే. నాలుగు పుల్లలు కలిపి ఒకసారి ఇస్తే ఇరవలేకపోతుంది. ఆ రైతు ఆ కుమారులకు ఏం పాఠం నేర్పిస్తాడు? కలిసికట్టుగా ఉంటే మన్ని ఎవరు ఏమి చేయలేరు. ఐకమత్యమే మహాబలం. ఆ ఉద్దేశంతో మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఐదు వందల అరవై ఐదు సంవత్సరాల దేశంలో విలీనం చేశారు. అందులోనే మన యొక్క నిజాం సంస్థానం, మన హైదరాబాద్ ఉన్నటువంటి నిజాం సంస్థానం కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మేము భారతదేశంలో కలవము, మేము స్వతంత్రంగా ఉంటాం, అవసరమైతే మేము పాకిస్తాన్లో కలుస్తామని వాళ్ళు కలవకుండా ఉన్నప్పుడు ఇదే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో అని చెప్పేసి సైనిక చర్య ప్రారంభించి మన నిజాం సంస్థానాన్ని కూడా హైదరాబాద్లో కలప మన భారతదేశంలో కలపడం జరిగింది. లేకపోతే మనం ఈరోజు పాకిస్తాన్ భారతదేశంలో ఉంటున్నాం ఈరోజు అంటే అది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క గొప్పతనం. ఆయన యొక్క బిరుదు ఏంటి చెప్పగలుగుతారా? ఉక్కు మనిషి, బార్డోలి వీరుడు, ఉక్కు మనిషి అంటారు ఆయన. మన భారతదేశానికి మొదటి ఉప ప్రధాని మరియు మొదటి హోంమంత్రిగా చేశారు. ఆయన చనిపోయిన తర్వాత ఆయనకు భారతరత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఐకమత్యం మహాబలం బలం ఏక్తా రన్ అని చెప్పేసి దానికోసం ఈ రన్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి పోలీస్ శాఖ తరపు నుంచి అబ్బాయిలకు ఫస్ట్ అండ్ సెకండ్, గర్ల్స్లో కూడా ఫస్ట్ అండ్ సెకండ్, పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా ఎంకరేజ్మెంట్గా పార్టిసిపేషన్ బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క పిలుపుతోటి మీరందరూ వచ్చి ఇందులో పాల్గొని ఇంత సక్సెస్ చేసిన మీ అందరికీ కూడా మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.